వారి మనవళ్ళు విజయ్ కుమార్ రెడ్డి, రవితేజారెడ్డి, నందకిషోర్ రెడ్డి, సంపత్ కుమార్ రెడ్డి, సుమంత్ కుమార్ రెడ్డి గారు 80,000 రూపాయలు బహుకరించారు. మూడో బహుమతిగా 60,000 రూపాయలు నాగిరెడ్డి గారి పెద్ద వీరారెడ్డి గారి కుమారుడు రామసుబ్బారెడ్డి గారి కుమారుడు వెంకట్రామరెడ్డి గారు దిగువూరు వారు 20,000. మద్దికర్రి గురుప్రసాద్ రెడ్డి గారు డిఈ సివిల్ థర్మల్ వారు 20,000 రూపాయలు. రామకృష్ణారెడ్డి గారు పాతరెడ్డి గారి జ్ఞాపకార్థం అంకినేనిపల్లి వారు, మునికుమార్ రెడ్డి గారు నర్సవారిపల్లి వారు మరియు కీర్తిశేషులు కంచర్ల ఆవుల పుల్లారెడ్డి కుమారుడు కంచర్ల గంగాధర్ రెడ్డి గారు అంకిరెడ్డిపల్లి వారు 40,000 రూపాయలు బహుకరించారు. ఐదో బహుమతిగా 20,000 రూపాయలు కీర్తిశేషులు రుద్రు గంగిరెడ్డి భార్య మునిమ్మ గారి జ్ఞాపకార్థం కుమారుడు మోహన్ రెడ్డి గారు ముసిరెడ్డిపల్లి వారు 20,000 బహుకరించారు. ఆరో బహుమతిగా 10 ఏర్పాటు చేశారు. రాజులను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు తిరుమల రెడ్డి గారి జ్ఞాపకార్థం రామిరెడ్డి
కర్ర కర్ర.
రైతు శాలువాతో సన్మానం.
పైకి ఎక్కుపాండి ఇంకా.
మీరు చప్పట్లు గట్టిగా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వారి జత 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు ఇలా వేసుకోరు, ఎవరు వేసుకుంటారు. ఇదే స్వామి అంటే పెట్టుకొని తీసు జూమ్ రాదేమో.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా నా కొద్దిగా ముడు అన్నట్లు. లే ముడిచేయి ముడిచేయి. పట్టుకో అయితే పోతుంది అది.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కాదు.
కేక!
200.
ఆహా! కేక, ఆహా, ఆహా! ఆ! నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కేక, ఆహా! ఆ! ఆ! కేక, ఆహా! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఒక్క నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు పిఆర్ మెమోరియల్ పుల్లకం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత.
కొరడా ఇరిగించున్నా, వేరేది కొరడా మారుస్తున్నా. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్తారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత భైరవ పటన్ మొదటి జత. ఆ జత కన్నా వాళ్ళిద్దరు పోటీ పడినారు ఆ పక్క. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పేరే కత్తిగాడు.
కవ్వ కేక. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
అటవా లోపలికి పో, లోపలికి పోయి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొక్కినాడు, ఇటు 125 అడుగులు తొక్కినాడు. ఆరో జత బయలుదేరి రావాలి. 4 దేవుని సిటీ, 4వ స్థానంలో 5వ కాడి ఇప్పుడు వచ్చింది. అవునన్నా, ఇది 5వ డ్రాలో 4 దేవుని సిటీ వచ్చింది.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి.
వచ్చానే ఉండవు ఇంక ఒళ్ళకు నేను వచ్చానే ఉండా, జరుగుతానే ఉండవు, నువ్వు జరుగుతానే ఉండవు.
5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 137 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు అటు చివరికి వెళ్ళి తిరిగి 137 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 137 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జనాల్లో విధుల్లో కేకలు. 3 నిమిషాలు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 137 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
Midhun Ongole Bulls.
కానీ గ్యారెంటీ చెప్పదు, వెనకలున్నారు. ఈ రౌండ్ లో 137 అడుగుల దూరాన్ని లాగితే కట్ట కట్ట 1,00,000 రూపాయల కట్ట. కాశీపట్ల సాయినాథ్ శర్మ 2 నిమిషాలు. అబ్బో, వేట మొదలైంది.
Midhun Ongole Bulls. Midhun Ongole Bulls.
బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఒక్క నిమిషమున్నది. 137 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు. 137 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు. 10.